హుస్నాబాద్ కోర్టులో టైపిస్ట్గా చేస్తున్నా నేను కూడా స్టూడెంట్ ఉన్నప్పుడు మీరు కూడా ఇట్లా మంచిగా మీ మన కన్నోజీ రామకృష్ణ లీగల్ కౌన్సిల్స్ అన్ని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం గౌరవం నుండి మన కన్నోజు రామకృష్ణ రెండు నిమిషాలను ఆటలాడాల్సిందిగా కోరుచున్నాం చిల్డ్రన్స్ చేసాను

మన దేశం అక్కడ ఉంది ఎప్పుడు ఉంటుంది పిల్లలకు సురక్షితంగా పెరిగినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది అయితే దేశం సురక్షితంగా ఉంది పిల్లలు సురక్షితంగా పిల్లలు చిన్నగా ఉండడం లేదు వాళ్ళకి అందరూ దగ్గర వాళ్ళే ఉంటున్నారు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ చుట్టాలు అలాంటి వాళ్ళే ఎక్కువగా నైన్టీ పర్సెంట్ ఉంటున్నారు అందుకే పిల్లలు తెలుసుకోవాలి గుట్ట చేయండి బ్యాక్ వచ్చేయండి ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు మనతో ఎలా మాట్లాడుతున్నారు మనకి ఏమాత్రం అసౌకర్యంగా ఉన్నా కూడా మీ పెద్దవాళ్ళకి మీ టీచర్స్కి పేరెంట్స్కి వాళ్ళతో షేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్తో కానీ ఏమాత్రం కలిగినా కూడా పెద్దవాళ్ళకి చెప్పచ్చు మీకింతకుముందే అన్ని క్లాసెస్ అన్ని కండక్ట్ చేశారు సంగటి చేశారు అని చెప్పి అన్నారు అవన్నీ మీరు కూడా తెచ్చుకుని మనకు లాస్ ఏంటి మనం మంచి పౌరులుగా ఎదగాలి అంటే మనకు కొన్ని డ్యూటీస్ బాధ్యతలు కూడా ఉంటాయి అవన్నీ తెలుసుకుని మీకున్న రైట్స్ ఏంటి డ్యూటీస్ ఏంటి తెలుసుకుని బాగా చక్కగా చదువుకుని అభివృద్ధులకి రావాలి ఇంకా ఇవన్నీ నేరాలు జరగడం కూడా ఎందుకు అని మీరు తెలుసుకోవాలి అందరికీ చికెన్ ఇప్పుడు ఫోన్లు అన్నీ పెద్దవాళ్ళు ఇస్తున్నారు క్లాసెస్ ఆన్లైన్ క్లాసెస్ అన్నీ ఉపయోగించుకోవచ్చు కానీ దానివల్ల మంచి ఉంది చెడు ఉంది అది తెలుసుకోవాలి కత్తిని ఎక్కడ ఉపయోగించుకుంటారు వంట చేసుకోవడానికి కూరగాయలు కరెక్ట్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటారు అలాగే దాంతో చా పీక కూడా కట్ చేస్తాం కట్ చేసుకోవచ్చు అది ఎలా ఎంతవరకు ఉపయోగించుకోవాలి అనేది మీ